హాయ్ తెలుగు ప్రేక్షకులకు నమస్కారం. ఏ ఇంట్రెస్టింగ్ ఫిలిం న్యూస్తో ఫిలిం నగర్లో జరిగే కొత్త కొత్త అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తున్న రివ్యూ రాజాకు స్వాగతం. నా మ్యాటర్లో సుత్తుండదు, మాటల్లో నత్తుండదు. ముందుగా ప్లాన్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. గీతాంజలి డైరెక్టర్తోనే వందో చిత్రం చేస్తాడట. కెరియర్లో మైలురాలనేవి ప్రతి ఒక్కరికి కామనే. ఇటీవల మెగాస్టార్ చిరంజీవి తన నూట యాభై చిత్రం, బాలకృష్ణ వందో చిత్రంతో ఆ మైలురాలను సాధించారు. ఇప్పుడు మరో హీరో ఆ మైలురాయికి దగ్గరలో ఉన్నాడు. ఆ హీరోయే అక్కినేని మన్మధుడు నాగార్జున. కెరియర్లో తన వందో చిత్రం అతి దగ్గరలోనే ఉంది. దీంతో అప్పుడే నాగార్జున వందో చిత్రం ఏంటన్న దానిపై ఆసక్తికర చర్చ నడుస్తుంది. నాగ్ వందో చిత్రాన్ని డైరెక్ట్ చేసేది ఎవరు, వందో చిత్రంగా నాగ్ ఎలాంటి చిత్రాన్ని ఎంచుకుంటాడనేది ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. విభిన్నమైన పాత్రలు పోషించడమే కాకుండా భక్తి రసం, రొమాంటిక్, లవ్ ఏ క్యారెక్టర్లోనైనా స్వతహాగా ఒదిగిపోయి చేసే నాగార్జున ఎలాంటి క్యారెక్టర్నైనా ఇట్లే చేసేయగలడన దిట్ట. అన్ని ప్రశ్నలకు సమాధానం నాగార్జున. ప్రస్తుతం ఓం నమో వెంకటేశాయ చిత్రంలో నటిస్తున్నాడు నాగ్. ఆ తర్వాత రాజుగారి గది టూ వంటి హర్రర్ కామెడీ చిత్రంతో కనిపించబోతున్నాడు. అయితే ఆ సినిమా తర్వాత చేయబోయే బంగారు రాజు సీక్వెల్ సినిమా అనేది వందో చిత్రం అని ఫిలిం నగర్ చర్చలు నడుస్తున్నాయి. అయితే వాటన్నిటికీ తెరదించుతూ తన వందో చిత్రం ఏంటనేది త్వరలోనే చెబుతానని ప్రకటిస్తున్నాడు నాగ్. అయితే ఫిలిం నగర్ వర్గాల టాక్ ప్రకారం నాగ్ వందో చిత్రాన్ని మణిరత్నం డైరెక్ట్ చేయబోతున్నట్టు సమాచారం. గీతాంజలి లాంటి ఎవర్ గ్రీన్ లవ్ హిట్ ఇచ్చిన మణిరత్నంతోనే తన మైల్ స్టోన్ మూవీ వందో సినిమాను చేయాలని నిశ్చయించుకున్నాడట. ఇంతకు ముందు సినిమా కథను సంబంధించి పలుమార్లు సిట్టింగులు కూడా వేశారట. అయితే కాల్ షీట్లు కుదరక ఆ ప్రాజెక్ట్ సెట్స్ మీదకు వెళ్ళలేదట. దీంతో తన వందో చిత్రాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మణిరత్నంతోనే తీయాలని గట్టి పట్టుదలతో ఉన్నాడంట నాగ్. మరి ఏమవుతుందో చూడాలి. ఇలాంటి hot and spicy interesting news కోసం చూస్తుండండి మీరు రివ్యూ రాజా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దీనిపై మీ విలువైన కామెంట్ పోస్ట్ చేస్తే మరీ సంతోషం. మరిన్ని ఆసక్తికర టాలీవుడ్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి మీరు రివ్యూ రాజా.